హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. మార్నింగే చూసారండి ఎంత మంచిగా ఉన్నదో. 6:45 అయినాదండి మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ అంత మంచిగా ఉన్నది. ఎందుకనో 2-3 డేస్ నుంచి బాగా మంచిగా అనిపిస్తున్నది. సరే, మీకు కూడా అలాగే మీ ఊర్లో అనిపిస్తున్నదా కామెంట్ చేయండి. ఇంకా లెగిసి కాఫీ పెట్టుకొని తాగి కొంచెం మటన్ తెప్పించానండి. మటన్కి ఏమో ఒక 300 తెప్పించాను. రైస్ పొయ్యి మీద వేసానండి. టిఫిన్స్ కూడా బయటే తెప్పించేసానండి. నాకు కొంచెం బాగా నీరసంగా ఉంది. సరేలే కాస్త మటన్ తింటే శక్తిగానే ఉంటుంది అని మటను బీరకాయ కర్రీ వండుదామని చెప్పి మటన్ కీమా బీరకాయ కర్రీ వండుదామని స్టార్ట్ చేశాను. సింపుల్గా చేసాను. ఆయిల్లో మటన్ని బాగా వేయించేసి దాంట్లో బీరకాయలు, టమాటాలు, ఉప్పు, కారం వేసేసి బాగా మగబెట్టేశానండి. కొన్ని బీరకాయలు కట్ చేయడం కూడా మిస్ అయితే తర్వాత మళ్ళీ కట్ చేసి వేశాను. కొంచెం హెల్త్ అసలు ఏంటో నీరసంగా అనిపిస్తోందండి బాగా. ఎందుకనో ఎంత నీరసంగా ఉన్నదంటే అసలు నుంచోలేని పరిస్థితిగా ఉన్నది. ఇంకా అందుకనే ఇక కూర వండేసేసి టిఫిన్లు మటుకు బయట తెప్పించేసానండి. ఏం లేదండి, ఉప్పు కారం ఆయిల్లో వేసేసి వేరే దోసకాయలు, టమాటాలు, కీమా వేసేసి మగబెట్టేసండి. వాటర్ కూడా పోయవసరం లేదు. కానీ కర్రీ చాలా టేస్టీగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీలుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి దీంట్లో, కానీ ఒరిజినల్ టేస్ట్ మిస్ అవుతుంది. ఇంతకీ మీకు వంట అయిందా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.